మొంథా తుఫాన్ కారణంగా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తోన్న ప్రజలు నీటి ప్రవాహానికి గురై ఇబ్బంది పడుతున్న దృష్ట్యా నిత్యావసర సరుకులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేయమని macherla నియోజకవర్గం శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో కూటమి నాయకులు దుర్గి మండలంలో గురువారం నిత్యావసర సరుకులు పంపిణీ సరుకులు సిద్ధం చేశారు. ఎమ్మెల్యే జూలకంటి ఆదేశాల మేరకు కూటమి నాయకులు ఈ సరుకులను దుర్గిలోని జంగాల కాలనీ వాసులకు, మంగళవాగు ప్రాంతంలో నివసిస్తున్న లోతట్టు ప్రాంత వాసులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీరు ధైర్యంగా ఉండండి, మీకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి, మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుందన్నారు. మంగళవాగు కాలనీ వాసులు వెంటనే మాకు కరెంటు స్తంభాలకు బల్బులు లేవని, చీకటిలో మేము అనేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ ప్రాంతం అంతా చెట్ల పొదలతో కమ్ములుకొని ఉందని, చీకట్లో పాములు, తేళ్లు, ఇతర విష జంతువులు సంచరిస్తున్నాయని తెలిపారు. అలాగే ప్రధాన ఆర్అండ్బి రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు వేయించాలన్నారు. ఎన్నిసార్లు గ్రామ సెక్రటరీకి, సర్పంచులకు చెప్పినా మా మొరను ఆలకించలేదని వాపోయారు. మీరై నా మా సమస్యలను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యలకు పరిష్కారం చేయాలని కాలనీ వాసులు కోరుతున్నారు. నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని అడిగొప్పుల గ్రామ tdp యువనేత యాగంటి నరేష్ సారథ్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కటకం రామ్మోహన్ రావు, కూటమి నాయకులు సింగు నాగేశ్వరరావు, వెలిదండి శ్రీనివాసరావు, కప్పెర ఎల్లయ్య, జక్కా కొండలు, బొజ్జ నరసింహరావు, కందుల విజయ్, మున్నూరు శివ, కర్ణం వెంకయ్య కాలనీవాసులు పాల్గొన్నారు.
ఓ ఫోటో దిగితే అందరికి వాళ్ళు తలా వచ్చేస్తారు. అరే మీ వాళ్ళు లేదా?
చేతితో పట్టుకోండి, కింద పట్టుకోండి,
ఏయ్ మీ వాళ్ళని రమ్మని, మీ మీ మరదలు వాళ్ళని, మీ మరదలు వాళ్ళని
చేతిలో
తిరిగి తిరిగి
పైకి పట్టుకోండి, చేతిలో పట్టుకోండి,
ఇది కొట్టండి ఆయన గారు.
ఇదిగో ఎట్లా కొట్టుకోండి, ఎట్లా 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 ఎట్లా
అది అట్లా పట్టుకోండి. రాని వాళ్ళు ఎవరు మరి ఒకరిద్దరు అంటే చూడు.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అన్ని వరదల్లో కారణంగా నరేష్ గారు మాకు సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించుకొని ఇక్కడికి వచ్చి మాకు సహాయం చేసినందుకు నరేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈ తుఫాను కారణం సందర్భంగా వరద బాధితులు అనే పరిస్థితిలో నరేష్ మన అడిగొప్పల నరేష్ గారి ఆధ్వర్యంలో నరేష్ గారు వీళ్ళందరినీ గుర్తించి ఈరోజు అందరికి ఇక్కడ జంగాల కాలనీలో ఒక వంద మందికి, ఇక్కడ ఒక ఇరవై మందికి ఇవ్వటం జరిగింది. ఈ అందరూ కూడా గుర్తించుకొని ఇవ్వటం నరేష్ గారిని మా అందరి తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
క్లాప్స్ కొట్టండి.